శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 25వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోనే శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా, వృత్తిపరంగా, వ్యాపారాలలో మీకు చక్కటి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లోని వారితో రేపటి రోజున కొన్ని సలహాలు, సూచనలు పాటిస్తే మీకు రేపటి రోజున క్లిష్టతరమైనటువంటి పనులు కూడా ఈజీగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన ప్రాజెక్టులు మీకు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కుంభరాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. కాకపోతే ప్రయాణాల వలన మీరు కాస్త ఒత్తిడికి గురి అవుతారు. ఇక రేపటి రోజున కుంభరాశి వారికి వ్యాపార పరంగా అనుకూలమైన సమయం అనేదే సాగుతుంది. మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇతరులకు మీరు సహాయపడతారు. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామ్యులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి ఇదివరకు పెండింగ్లో వేసినటువంటి పనులు అన్నిటినీ కూడా చక్కగా మీరు అయితే పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలలో అభివృద్ధి చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీకు ఉండే సమస్యలు అయితే తొలగిపోతాయి. అలాగే కుంభరాశి వారికి ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు చక్కగా గడుపుతారు. ముఖ్యంగా రేపటి రోజున మీకు స్నేహితుల ద్వారానో సన్నిహితుల ద్వారానో ఒక ఉపకారం అనేది జరిగేటటువంటి సూచన కనబడుతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున కుటుంబ సభ్యులతో మీకు ఇంటికి సంబంధించినటువంటి విషయాలను చర్చించుకోవడం వలన ఇంటి సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీరు మీ వ్యక్తిగత విషయాలను ఎవ్వరితో కూడా చెప్పకూడదు. నిరుద్యోగులకు మీరు ఏదైతే ఉద్యోగం పొందడం కోసం ప్రయత్నం చేస్తున్నారో మీరు చేసే ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. మీరు కన్న కలలు తప్పకుండా నెరవేరుతాయి. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మీకు అప్పజెప్పే పనులను బాధ్యతగా మీరు నిర్వహిస్తారు. ఆ పనులను సమర్థవంతంగా మీరు పూర్తి చేయడం ద్వారా మీరు చక్కగా విజయాలను అయితే సాధిస్తారు. కుంభరాశి వారికి ప్రేమ విషయంలో మీకు ఉన్న సమస్యలు అయితే తప్పకుండా తొలగిపోతాయి. కుంభరాశి వారు రేపటి రోజున నవగ్రహాలకు పూజ చేస్తే చాలా మంచిది. కుదరకపోతే నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శని దేవుడికి తైలాభిషేకం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. చూసారు కదా, రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.